Welcome to Star nine News. Warangal మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రులు విజయదశమితో ముగిశాయి. ఉదయం నిత్యాహ్నికం నిర్వర్తించి కలశోద్వాసన జరిపి అమ్మవారికి సామ్రాజ్య పట్టాభిషేకం జరిపిన పిమ్మట చక్ర తీర్థోత్సవం, చక్రస్నానం మంది విజయదశమి రోజున అమ్మవారిని దర్శించుకున్నారు. శమి వృక్షానికి పూజ చేసి శమి పత్రాలను భక్తులు పరస్పరం పంచుకున్నారు. ఈరోజు అమ్మవారిని దర్శించుకున్న ప్రముఖులలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసన సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ శ్రీ బందా ప్రకాష్ తదితరులున్నారు. ఈరోజు ఉభయ దాతలుగా రత్నా హోటల్ అధినేతలు పింగిలి సంపత్ రెడ్డి, సునీత దంపతులు మూడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం అమ్మవారికి శతఘటాభిషేకం నిర్వహించారు. తదుపరి సాయంకాలం ఏడు గంటలకు దేవాలయ ప్రాంగణంలో అందంగా ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో జరిగిన శ్రీ భద్రకాళి బద్వేశ్వరుల కళ్యాణం ఆద్యంతం భక్తులను ఒక దివ్యానుభూతికి గురిచేసింది. కళ్యాణం అనంతరం భగవత్ ప్రసాదంగా భక్తులకు రుచికరమైన విందు ఏర్పాటు చేయడం జరిగింది.
అరే నీకు పోటీ ఇంకో పొడుగోడు. దివతో దేవ్యో ఉద్వదాః జ్యోతిషా బాధతే తమాః నిరుత్వసారవస్మృతోషధం దేవ్యాయతి అపేదురాజతే తమాః సానో అత్యయత్యాః వయన్నితే యామన్ కవిత్రే येन వాసకం.